హుహు. హ్మ్.
ఇప్పుడు దాదాపు ఐదు ఆరు చోట్ల లేఅవుట్లలో అండర్ కన్స్ట్రక్షన్లోనే కూలగొట్టేశారు. లేబర్ కూడా రావట్లేదు. ఎందుకని వాళ్ళ చేతికి ఇంకా ఇల్లు ఇవ్వలేదు కదా, పట్టాలు ఇచ్చారు కానీ వాళ్ళు తిరగబడట్లా.
కానీ పట్టాలిచ్చారు కదా! హ్మ్. హ్మ్.
ఎందుకని భయపడుతున్నారేమో, లేదా మూడు సెంట్లు ఇస్తారేమో ఇంకో చోట అనుకుంటున్నారేమో.
హ్మ్. హ్మ్.
ఒక చోట అరవై ఇళ్ళు కూల్చారట, అరవై స్థలాలు అంటే ఈఏసీని అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, కూల్చివేతలు అవి జరుగుతున్నాయి.
రెండు అవును. హ్మ్. హ్మ్.
ఇక్కడికి కూడా కూల్చేశారు కదా. అప్పుడు jagan అమరావతి ప్రాంతంలో స్థలాలు ఇచ్చే యాభై వేల మందికి అరవై వేల మందికి మోడల్ హౌస్ కూడా కట్టాడు కదా అక్కడ, అది కూల్చారు.
హ్మ్. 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 అవును. కట్టారు. హ్మ్.
అక్కడే అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి కూడా కూల్చేశారు.
అంటే కొన్ని ప్రైవేట్ స్థలాలు తీసుకొని మరీ ఇచ్చారు గదా! అన్ని గవర్నమెంట్ స్థలాలు.
అది ప్రైవేట్ స్థలం ఏముండదుగా అక్కడ, అదంతా గవర్నమెంట్ స్థలమే కదా.
అహా! అన్ అన్నీ ఆహ్ హుహు. హ్మ్.
సి వీళ్ళ దగ్గర నుంచి తీసుకున్నదే కదా, రైతుల దగ్గర నుంచి తీసుకున్నదే కదా.
అవును.
ఇంకా కొత్త ప్రైవేట్ స్థలం ఏముంది?
హ్మ్. అహా! చాలా చోట్ల నేనది ఇక్కడని కాదు. అమరావతిలో అని కాదు.
బయటి
ఆహ్, అయి తీసుకుంటే అవేం జేస్తారు మళ్ళీ వాళ్ళకి ఎనక్కిస్తారా? ప్రభుత్వం వాడేసుకుంటదా?
ఇప్పుడు ఏం లేదండి, మనకి ఆంధ్రాలో ఉపన్యాసాలు నడుస్తుంటాయి.
హ్మ్.
ప్రజాస్వామ్యం అనేటటువంటి దాని గురించి ఎవర ఎవరి అర్థాలు వాళ్ళయే.
హ్మ్.
రాజశేఖర రెడ్డి హయాంలో ప్రారంభించిన ఇందిరమ్మ ఇల్లు, రాజీవ్ గృహకల్ప ఇల్లు తర్వాత చంద్రబాబు ఆపేశారు.
హ్మ్. హ్మ్.
ఇప్పటికీ అండ అట్లాగే ఉన్నాయి, అట్లాగే ఉంటాయి.
హ్మ్.
చంద్రబాబు ప్రారంభించినటువంటి టిడ్కో ఇల్లు jagan ఆపేసి ఓ లక్ష వరకు కట్టించిచ్చాడు.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు jagan హయాంలో నిన్న మొన్న ఆయన చెప్పింది ఏంటి, పార్థసారథి ఆరు లక్ష ఎనభై వేలు ఇల్లు కట్టేశారు.
హ్మ్. అవును. హ్మ్.
ఒక లక్ష పదివేల ఇల్లు ఏమో టిడ్కో ఇల్లు పూర్తి చేసి ఇచ్చారు.
హ్మ్.
మొత్తం అప్పుడు పూర్తయిన ఎనిమిది లక్షలు అనమాట.
హ్మ్. హ్మ్.